నమస్కారం. ఏదేమైనా మనం చూస్తున్నాం, ఫస్ట్ టైం ఇట్లా రైతులు మన ఘట్కేసర్లనే ధర్నా చేయడం, రుణమాఫీ కాకపోవడం, వాళ్ళు ఎలక్షన్ల ముందు హామీ ఇచ్చి అది చెయ్యకపోవడం చాలా బాధాకరం, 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 బాధాకరం. అది ఎంతో కాదు, 8 కోట్ల రూపాయలు. మన రైతులు కూడా అడగలేదన్నట్టు కాదు. గత 20 నెలల సంధి మన ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ బాబు వచ్చినా, ఏ ప్రోగ్రాంకి వచ్చినా, ఏ మంత్రి వచ్చినా ప్రతి ఒక్కసారి రైతులు అడుగుతూనే ఉన్నారు, సార్ అంతటా మాఫీ చేసిండ్రు, మా దగ్గర కూడా మాఫీ చేయాలి, మా దగ్గర కూడా మాఫీ చేయాలని రైతులందరూ కూడా విన్నపం ఇచ్చుకున్నారు. అయినా వాళ్ళకు దయ వస్తలేదు. ఎందుకు? ఘట్కేసర్ రైతులు ఏమైనా శాపమా? వాళ్ళు ఏమైనా మోసం చేసిండ్రా? ఆ రైతులకు ఎందుకు రుణమాఫీ చేయొద్దు? ఇలా తెలంగాణ రాష్ట్రంలో చూస్తున్నాం, ఎక్కడ చూడు యూరియా కోసం రోడ్ల మీద పడుతుంది, రైతులందరూ రోడ్ల మీదకే వస్తున్నారు. యూరియా దొరకలేదు, పంటలు పండుతున్నాయి, యూరియా వేద్దామంటే యూరియా దొరకలేదు, బంద్ అయినాయి. కాలేజీలంతా కూడా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన సంధి ఒక్క రూపాయి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేదు. అందరు కాలేజీలు రాత్రి 12:30 దాకా కూడా చర్చలు జరిపితే ఇవాళ మళ్ళా చెప్తామన్నారు. కాలేజీలన్నీ కూడా బంద్ అవుతున్నాయి. ఆ కాలేజీలు రైతులకు యూరియా దొరకకపోతే, రైతులకు రుణమాఫీ ఇస్తామని చెప్పి ఇయ్యకపోతే ఎవ్వరికి నష్టం? రైతులు ఎంత బాధపడతారు చెప్పకపోరండి. మీరు ఎందుకు చెప్పారు ఎలక్షన్ల ముంద మాయ మాటలు ఎందుకు చెప్పారు? ఓట్ల కోసం మాయ మాటలు చెప్పి దోచుకొని ఓట్లు వేసుకొని ఇలా రైతులను మోసం చేస్తారా? ప్రజలంతా కూడా అల్లా కల్లోలం. మంచి వర్షాలు పడుతున్నాయి, మంచి పంటలు పడుతున్నాయి, రైతు యూరియా దొరకలేదు. ఇక్కడ రైతులకు ఇమ్మీడియట్ గా 6 రోజుల సంది, 6 రోజుల సంది రైతులు రోడ్డు మీద ధర్నా చేస్తే ఒక్క కాంగ్రెస్ నాయకులను వచ్చి ఇక్కడ మీకు ఇప్పిస్తా, మీకు చేస్తా అని ఏదైనా చేయాలి కదా, ఎవ్వరు చేస్తలేరు. తప్పకుండా నేను ఇవాళ సీఎం అపాయింట్మెంట్ కోరుతా, తప్పకుండా సీఎం గారికి పోతా. నా బాధ్యత, నేను ఎమ్మెల్యేగా ఉండి మీకు తప్పకుండా రుణమాఫీ ఇచ్చేదాకా నీ ఎంబడి ఉంటా, నీ ఎంబడి అన్ని కూడా నేను ఉంటాను కూడా మనం చేస్తున్నాను.
జరిగింది. ఈరోజు మా స్థానిక ఎమ్మెల్యే గారు మల్లారెడ్డి గారు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, సార్, ముఖ్యంగా గత 20 నెలల నుంచి కూడా ఈ రైతులు చాలా ఇబ్బంది.
జై జవాన్! జై జవాన్! రైతుల రుణమాఫీ వెంటనే! రైతుల రుణమాఫీ వెంటనే! జై జవాన్! జై కిసాన్! జై.